ഓം ഐം ത്രീം ത്രൈലോകമോഹ ചവാമയ നമ ഓം ഐം ശ്രീം സർവതി പൂരക ചവാമയ ഓം ഐം ശ്രീം സർസൗഭാഗ്യദായക ചക്സ്വാമൈ നമോ നമ ఓం మై ఇ్రీం శ్రీం సర్వాధ సాధక చక్రస్వామింజయ నమ ఓం వైం శ్రీం సర్వరక్షాకర చక్రస్వామింజ నమీం శ్రీం బ్రహ్మానందమయ చక్రస్వామిరస్ పూజారి మనల్ని బాగా దీవించాడు కదూ కొత్తగా వచ్చారా ఎవరు ముందే వారు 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 వారి బరే కనిపెట్టేశాడు ఎలా కనిపెట్టావు బియ్య మీ మోకాలు చూస్తేనే తెలుస్తుంది ఎలా పొద్దునే రోడ్డు కట్టంగా ఇంట్లో ఇంట్లోకేదో సామాను పంటన్నావు కదా అదిగో కొట్టు ఎడదా పదోమో ఇంత పెద్ద కొట్ట మరి ఎవరుకున్నావే మన ఊరు ఎంకై కొట్ట అండి హైటెక్ సిటీ హైదరాబాద్ నగరం ఎక్స్క్యూజ్ మీ అయ్యి బాబాయ్ వాట్ యు వాంట్ ఏంటి ఎక్స్క్యూజ్ మీ అంటే అంటే మీకు ఏం కావాలి అని అదే మా కనకానికి వంట సామాను కావాలంట అందుకే తీసుకొచ్చాను ఎడికి మేడం ఇటు వెళ్ళండి మీకు కావాల్సిన ఓకే ఓకే మీకు కావాల్సిన సామాన్ ఏడే ఉన్నాయి తెలిపే అల్లుకొట్టనట్ మాట్లాడుతున్నావ్ సబ్బు బిళ్ళ సబ్బు పిట్టి ఉలిపాలు కోస్మే కత్తి కొడై ఎటకారం చేయకరా ఆ ఊరికి అన్నలేవే నువ్ గాని చేసుకోవచ్చు గట్టిగా ఉంటున్నండి సర్లే వై తిప్పి తిప్పికట్టిన నాలుగు వందలువలేదు కనపడుతున్నాయే నీటి నుంచి సబ్బు బదులు కొబ్బరి పిస్తా ఒళ్ళు రుదుకుని కూరగాయలు కట్టితో కాకుండా కోడమలతో కోసుకుంటాను కానీ ముందు టాక్సీ మాట్లాడవయ్యా ఆ వస్తావా ఎక్కడి సార్ చిలుకూరు ఎక్కండి పదండి పదండి లేవయ్యా తిప్పింది చాలు బానే ఉన్నావు మీసం ఊడిపోగలదు నువ్వు మేడలు ఉన్నాయో డ్రైవర్ బాబు ఇవన్నీ బిల్డింగ్లా అత్త పిట్టింగ్లా బిల్డింగ్లే కాంక్రీట్ బిల్డింగ్లు కనుకో బిల్డింగ్ లంతా ఇవన్నీ డ్రైవర్ బాబు ఆ ఆ పాటలు పెట్రాదో ఇనుకుందావా కారులో టేప్ రికార్డర్ జరా కరాబ్ అయిందనా రేడియో ఉంది ఏదో ఉన్నదే పెట్టరాదు కాసేపు కలక్షేప్ అవుద్దే యావే కనకో ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ఇప్పుడు శ్రోతలకు ఉన్న సినిమా పాటలు ముందుగా మేజే చంద్రకాహ్ చిత్రంలోని పాటదే సుబారు పాట ఏం పోరే ఏ ఊరు మందే ముదినేపల్లి ముద్దినేపల్లి ఏంటి మన చుట్టాలు ఏంటి ముద్దునేపల్లి చల్లల్లో నా ముద్దుగుమ్మా చూసుకోనివయా అలాగే అర్థం ఎత్తితే పోవాలా ఎత్తే ఇదేనా అబ్బాయి డ్రైవర్ అబ్బాయి నీ అద్దం కూడా పైకెత్తు నాకు చాలా వస్తుంది me jump it <laughs> <laughs> A la verdad. ఆర్డర్ ఎన్ని గంటలకు జరిగి ఉంటుంది రిపోర్ట్స్ చూస్తే కానీ తెలియదండి సరే తను రౌడీ షేట్రా కాదు ట్యాక్సీ డ్రైవర్ మరి ఎలా జరిగి ఉంటుందండి హత్య అవన్నీ డైరాప్ చేస్తాం చేసిన తర్వాత చెప్తాం థ్యాంక్ యూ సార్ మన యాదగిరి మర్మైపోయాడు రా నువ్వు వెంటనే బయలుదేరి కొడిసిన గారింటికి వచ్చేసాయి వాస్తవ్యులైన వేణుగోపాల స్వామి అతని భార్య అయిన కనక మహాలక్ష్మి వాళ్ళు ఆ తర్వాత ప్రముఖ వ్యాపారవేత్త కోటేశ్వర ఆయనకి ఒకగానొక కొడుకైన ఆనంద్ అటు తర్వాత చంపబోయేది డాక్టర్ పెద్దిరెడ్డి సుబ్బారెడ్డి లాయర్ ఉమాపతి స్టేట్ క్లబ్ ఓనర్ బాపినీ మనం తొందరగా ఏదో ఒక డెక్షన్ తీసుకోకపోతే మీ బావమని చెప్పిందే ఖాయం అవుతుంది కోటేశ్వర చూసాను గాని ఇంత ఘోరంగా తప్పుడు ఎప్పుడు చూడలేదు సార్ నీగా బెంగయ్యం అక్కర్లేదు మనందరినీ అంతకన్నా వికృతంగా చంపుతారు ఇంకా ఆలోచిస్తారండి కోటేశ్వరరావు గారు మన వాళ్ళని పంపి వాళ్ళిద్దరిని చెట్టుకురా మనం అలా చేస్తే ఎవడో డ్రైవర్ గాడు మద్దరైపోతే వీడెందుకు రియాక్ట్ అవుతున్నాడు అసలు వీడికి ఆ డ్రైవర్ కి సంబంధం ఏమిటి వాణ్ణి అంత ఆలోచించినా ఆ స్వామి మిమ్మల్ని అందరినీ ఆరేడు ఖాయం బావాసే వాళ్ళన్ని వరదలవుతాయో లేదో నాకు కలగాని ఆ ముదిలేపల్లి స్వామి మీ వంక చూసి తుమ్మినా చాలు తుఫాను వచ్చాక వాడు మా వంక చూసి తుమ్మకుండా ఏం చెయ్యాలో తెలుసురా ప్రిన్సిపాల్ నా పర్మిషన్ లేకుండా ఈ క్యాంపస్ లోకి ఎలా ఎంటర్ అయ్యారు ఈ క్యాంపస్ లో స్టూడెంట్స్ మాత్రమే ఉంటే మేము వచ్చే అవసరం ఉండేది కదండి అంతకులు ఉన్నారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి పచ్చ కామెర్ల రోగం ఉన్న వాడికి లోకం పచ్చగా కనిపిస్తుంది చూడండి మాకెవ్వరికి పచ్చ కామెర్ల రోగం లేదు ఇలా రాంగ్ డయాగ్నైజ్ చేసి మీలాంటి వాళ్ళు చాలా మందిని చంపుకు తింటున్నారు ఓకే మీరు కరెక్ట్ గా డయాగ్నైజ్ చేసి వీళ్ళల్లో హంతకులు ఎవరో చెప్పండి ఈ క్షణమే మీతో పంపిస్తా స్వామి అతని భార్య